Hi friends, welcome to my channel. అందరు మంచిగుండ్రా? నేనైతే సూపర్ ఉన్నా. ఏంది టింగు టింగు మన రెడీ అవుతున్నావు, ఏడికొస్తున్నా అని చూస్తారా? సో ఫ్రెండ్స్, నేను చెప్పినా కదా ఇంట్లో చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ ఉండని, సో దానికోసం రెడీ అయినాను అనమాట. అట్లా అక్కడ మాయమై ఇట్లా ఇక్కడ ప్రత్యక్షమైన. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, అల్లుని తొట్టెల అనమాట. మా పొట్టి అల్లుని తొట్టెల అనమాట ఈరోజు. అసలు యాక్చువల్గా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము, కానీ మాకు ఇప్పుడు ఏం పనికి రాదు కదా, సో అందుకే ఇంట్లోనే చిన్నగా చేసుకుందాం అని అనుకున్నాం అనమాట. కానీ ఈ ఫంక్షన్కి ఒక ఇద్దరు అట్రాక్షన్ యాడ్ అయినరు, మా పెద్ద నాయనక్క, నడిపి నాయనక్క అనమాట. ఫుల్ హ్యాపీ అయినాము అనుకోకుండానే అసలు ఇంతమంది మీ గ్యాదర్ అయినందుకు మేమైతే ఫుల్ ఖుష్. ఏదైనా కానీ మన ఇంటి దావత్ కదా, సో అన్నీ నేనే ముంగటుండి చేసిన అనమాట. అప్పటివరకు అల్లుని తొట్టెలో కూడా నేనే వేసిన. నాకైతే చాలా హ్యాపీ. ఎందుకంటే నేను ఫ్రెండ్స్ పెళ్ళప్పుడు కూడా చెప్పిన, నేను చాలా మటుకు బయట బయట పని చేసినా కానీ పెళ్ళికి కొన్ని కొన్ని చేసేటివి ఉంటాయి, అంటే బియ్యాలు పోసేటివి అవి ఇవి, దానికి నేను దూరంగానే ఉన్నా. ఎందుకంటే అత్తమ్మకు బియ్యం ఇవ్వలేదని చాలామంది నువ్వు అది చేయొద్దు ఇది చేయొద్దు అని రిస్ట్రిక్షన్స్ పెట్టిండ్రు. కానీ ఇది నా అల్లుని తొట్టెల కాబట్టి సో నేనే చేయాలి కాబట్టి ఏదైనా కానీ మా మమ్మీ దగ్గరుండి నాతో చేపించింది. ఈ మా మమ్మీ పాట వినేసేయండి, ఉయ్యాల పాట.
ఏడుస్తా నిన్న వారెత్తుకునలేరు.
యాక్చువల్గా మా మమ్మీ ఇంకా కూడా పాటలు పాడింది, కానీ ఆ లొల్లిలా పిల్లల లొల్లిలా ఏం వినిపిస్తలేదు అసలు. సో నేను అందుకే ఈ చిన్న క్లిప్పే పెట్టినా అనమాట. నిజంగా మా మమ్మీ గొంతు సూపర్ ఉంటుంది అసలు, నాకంటే సూపర్ పాడుతుంది అసలు. యాక్చువల్గా మా మమ్మీ గొంతే నాకు వచ్చింది అంటారు అందరూ. ఎంతైనా బ్లెస్డ్ కదా. అల్లునికి తొట్టెలు తెచ్చే కాడి నుంచి తొట్టెలలో వేసేదాకా మొత్తం నేనే చేసిన అనమాట. సో చాలా హ్యాపీ. సో ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు కూడా చెప్పిన, పెళ్ళిలో నేను బయట బయట పనులు చేసినా కానీ ఏదైనా బియ్యాలు పోయడము, అది కలపడము, ఇవన్నీ మట్టుకు నేను కొంచెం దూరంగానే ఉన్నా. ఎందుకంటే దానికి బిఫోరే చాలామంది మీ అత్తమ్మకు బియ్యం వేయలేదు కదా, నువ్వు దూరంగా ఉంటేనే మంచిది అది ఇది అన్నారు. నాకే కనుక దేవుడు ఒక వరం ఇచ్చిండు అనుకోండి, నేనైతే సీరియస్గా ఇటువంటి మూఢనమ్మకాలన్నీ ఫస్ట్ తీసేయమని అడుగుతా అనమాట దేవుడిని. నిజంగా ఇంకా అసలు ఇసుంటి నమ్ముతున్నారంటే ఒక్కొక్కసారి విచిత్రంగా అనిపిస్తుంది. అయినా ఏం చేయలేం కదా, కొన్ని కొన్ని మనోళ్ళు పాటించినప్పుడు ఇంకా వాటికి తగ్గట్టు మనం ఉండడమే బెటర్. ఏమంటారు? ఇంతకీ మా అల్లుని పేరు ఏం పెట్టినా చెప్పలేదు కదా, చెప్తా. అయితే వాళ్ళ అక్క పేరు అంటే కోడల పేరు వచ్చేసి నయన చైత్రిక అనమాట. సో వాడి పేరు సేమ్ ఉండాలని చెప్పి నేను మా తమ్ముడు డిస్కస్ చేసుకొని ఇంకా మా డాడీ పేరు కూడా కలవాలని చెప్పేసి నయన్ రాజ్ అని పెట్టినాము. చూడాలి ఇంకా ఫర్దర్గా ఏమైనా చేంజెస్ అవుతాయా లేదా అని. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, please subscribe and thank you so much for watching.